Hello friends, welcome to my channel Sri Tulasi kitchen. ఈ వీడియోలో అటుకుల మిక్చర్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే 10-15 డేస్ వరకు నిల్వ ఉంటాయి. ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ 1 కేజీ సన్న అటుకుల్ని తీసుకున్నాను. వీటిని పేపర్ అటుకులు అని కూడా అంటారు. ఈ అటుకుల్ని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల ఇందులో ఉన్న చిన్న చిన్న పార్ట్స్ అలాగే డస్ట్ అదంతా కిందికి వచ్చేస్తుంది. నేను ఇక్కడ వీటిని జల్లించుకొని పెట్టుకున్నాను. ఇలా డస్ట్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందాం. ఒక వెడల్పాటు గిన్నె పెట్టుకుని ఇందులోకి మనం జల్లించి పెట్టుకున్న అటుకుల్ని కొద్ది కొద్దిగా వేసుకుని నెమ్మదిగా కలుపుతూ వేయించుకుందాం. ఇలా నెమ్మదిగా కలుపుతూ ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే అటుకులు కొంచెం క్రిస్పీగా అవుతాయి. ఇలా అటుకులు క్రిస్పీగా అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు ఆయిల్ తీసుకుందాం. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను తీసుకొని వేయించుకుందాం. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం వేయించి పెట్టుకున్న అటుకుల్లోకి వేసుకుందాం. ఇవన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని మనం వేయించుకున్న అటుకుల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా ఈ ఆయిల్లోకి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. స్టవ్ సిమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ వేయించుకుందాం. ఇక్కడ ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని అలాగే ఒక కప్పు వరకు కార్న్ఫ్లెక్స్ని కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. ఇలా కొబ్బరి ముక్కలు ఫ్రై అయ్యాక మనం తీసుకున్న అటుకుల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పొట్టు తీసుకున్న ఒక 10 నుండి 15 వరకు వెల్లుల్లిని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుందాం. ఇవన్నీ కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం దంచుకున్న ఒక స్పూన్ వరకు ధనియాలను వేసుకుందాం.
ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు సోంపును కూడా వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాం. ఈ సోంపు ఫ్లేవర్ ఈ మిక్చర్కి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకుందాం. ఇక్కడ ఆవాలు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇదంతా కాస్త బాగా ఫ్రై అయ్యాక అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 10 నుండి 15 వరకు పచ్చిమిర్చిని వేసుకొని కలుపుకుందాం. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. మనం వేసుకున్న ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక్కసారి చేతితో బాగా కలుపుకొని తీసుకోవడమేనండి.
ఇలా అన్నీ క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకుందాం.
అంతా బాగా కలిసేటట్లు కలుపుకుంటే అటుకుల మిక్చర్ రెడీ అవుతుందండి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలాంటి స్నాక్స్ ఇంట్లోనే చేసిస్తే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం.
మనం కూడా ఈవినింగ్ టీ టైంలో ఇలాంటి స్నాక్స్ తినచ్చు, చాలా బాగుంటుంది.